Hi guys, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే South Eastern Railway నుంచి వచ్చేసరికి జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి అప్రెంటిస్ జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 1790 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీని యొక్క అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి www.rrcscer.co.in అని అయితే ఇవ్వడం జరిగింది. So starting date online application వచ్చేసరికి 18వ తేదీ నవంబర్ 2025 స్టార్ట్ అయ్యి 17వ తేదీ డిసెంబర్ 2025 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. సో దీనికి వచ్చేసరికి మనం ఏంటంటే ఆన్లైన్ ద్వారా అయితే మనమైతే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. సో వీడియోను చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు గైస్, ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ వీడియోను ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వచ్చేసరికి ఫస్ట్ ఏజ్ లిమిట్ అనేది అయితే చూద్దాము. సో ఏజ్ లిమిట్ వచ్చేసరికి 15 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. సో అది ఎప్పటికంటే 1 జనవరి 2026 నాటికైతే కౌంట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వచ్చేసరికి ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకు వచ్చేసరికి ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి 5 సంవత్సరాలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే అప్ టు 29 సంవత్సరాల వరకు అయితే అప్లై చేయడానికి అయితే టైం అనేది అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఓబీసీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 3 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అంటే అప్ టు 27 సంవత్సరాల వరకు అయితే అప్లై చేయడానికి అయితే టైం అనేది అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి వచ్చేసరికి 10 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసరికి ఎవరైతే 10th class కానీ లేదా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసింటారో వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ దాంతోపాటు ఏంటంటే మినిమం 50% మార్క్స్ అనేది అయితే వచ్చిండాలని అయితే చెప్తున్నారు. అండ్ ఐటీఐ చదివినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క పోస్ట్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. ఎవరైతే ఐటీఐలో ఎన్సివిటి లేదా ఎస్సివిటిలో చదివినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చేసరికి SC, ST, physically handicapped and womens ఉంటారో వాళ్ళకు వచ్చేసరికి ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదండి. సో వాళ్ళైతే ఫ్రీగా అయితే అప్లై అయితే చేయొచ్చు. అండ్ ఎవరైతే OC and OBC, EWS male candidates ఉంటారో వాళ్ళకు వచ్చేసరికి అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి 100 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ యొక్క అమౌంట్ వచ్చేసరికి నాన్ రీఫండబుల్ అని అయితే క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క పేమెంట్ వచ్చేసరికి ఆన్లైన్ ద్వారా పేమెంట్ అనేది అయితే చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసరికి మనకేంటంటే మెరిట్ బేస్ మీద అయితే మనల్ని అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, ఎవరైతే 10th class చదివి దాంట్లో మినిమం 50% మార్క్స్ అయితే వచ్చిండాలని అయితే చెప్పుకున్నాము. సో ఆ మెరిట్ బేస్ మీద అయితే మనల్ని అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి గైస్. అండ్ దీనికి అప్లై చేయడానికి ఏంటంటే అఫిషియల్ వెబ్సైట్ ఆల్రెడీ చెప్పాము. సో ఈ యొక్క అఫిషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మనమైతే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క పీడిఎఫ్ యొక్క లింక్ని అయితే నేనైతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి అయితే చెక్ చేయండి గైస్. అండ్ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో మన టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా జాయిన్ అవ్వనట్లయితే టెలిగ్రామ్ ఛానల్లో అయితే జాయిన్ అవ్వండి గైస్. నెక్స్ట్ వచ్చేసరికి వేకెన్సీ డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసరికి ఖరగ్పూర్ లొకేషన్ అండి. ఇవి వచ్చేసరికి వర్క్ షాప్లో అయితే వేకెన్సీస్ అనేది అయితే ఉన్నాయి. మొత్తం ఉన్నటువంటి జాబ్స్ వచ్చేసరికి 360 జాబ్స్ అనేది అయితే ఉన్నాయి. సో ఫిట్టర్ వాళ్ళకి వచ్చేసరికి 100 జాబ్స్ ఉన్నాయి, టర్నర్కి వచ్చేసరికి 22, ఎలక్ట్రీషియన్కి వచ్చేసరికి 80 జాబ్స్, వెల్డర్కి వచ్చేసరికి 70 జాబ్స్, అండ్ మెకానిక్ వచ్చేసరికి 33, అండ్ మెషినిస్ట్ వచ్చేసరికి 27 జాబ్స్, పెయింటర్కి వచ్చేసరికి 18 జాబ్స్, అండ్ ఎనిమిదోది వచ్చేసరికి రెఫ్రిజిరేటర్ అండ్ ఏసీ మెకానిక్ వచ్చేసరికి 10 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సిగ్నల్ అండ్ టెలికామ్ జాబ్ అండి. సో ఇది వచ్చేసరికి ఖరగ్పూర్ లొకేషన్ అండి. సో ఇవి వచ్చేసరికి మొత్తం 87 జాబ్స్ అనేది అయితే ఉన్నాయి. సో ఎలక్ట్రీషియన్ వాళ్ళకు వచ్చేసరికి 47 జాబ్స్, ఎలక్ట్రానిక్స్ అండ్ మెకానిక్ వాళ్ళకు వచ్చేసరికి 36 జాబ్స్, అండ్ పెయింటర్కి వచ్చేసరికి 2 జాబ్స్, అండ్ నాలుగోది వచ్చేసరికి కేబుల్ జాయింటర్ లేదా క్రేన్ ఆపరేటర్ వచ్చేసరికి 2 జాబ్స్ అనేది అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ ఖరగ్పూర్ లొకేషన్లోనే ట్రాక్ మిషన్ వర్క్షాప్ జాబ్ అండి. సో ఇది వచ్చేసరికి మొత్తం 120 జాబ్స్ అనేది అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఫిట్టర్కి వచ్చేసరికి 54 జాబ్స్, ఎలక్ట్రానిక్స్ అండ్ మెకానిక్ వచ్చేసరికి 30 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ మెకానిక్ డీజిల్ వచ్చేసరికి 25 జాబ్స్, అండ్ వెల్డర్కి వచ్చేసరికి 11 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క ఖరగ్పూర్ లొకేషన్లోనే ఎస్ఎస్సి వర్క్స్ అండ్ ఇంజనీరింగ్ జాబ్లో సో మొత్తం 28 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. కార్పెంటర్ వచ్చేసరికి 14 అండ్ పెయింటర్ జాబ్ వచ్చేసరికి 14 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఐదోది వచ్చేసరికి సో ఈ యొక్క ఖరగ్పూర్ లొకేషన్లోనే క్యారేజ్ అండ్ వేగన్ డిపోట్ అండి. సో ఇవి వచ్చేసరికి మొత్తం మనకు 121 జాబ్స్ అనేది అయితే ఉన్నాయి. సో ఫిట్టర్కి వచ్చేసరికి 70 జాబ్స్, వెల్డర్కి వచ్చేసరికి 40, కార్పెంటర్కి వచ్చేసరికి 7 అండ్ పెయింటర్ జాబ్కి వచ్చేసరికి 2 జాబ్స్, టర్నర్ అండ్ మెషినిస్ట్కి వచ్చేసరికి ఒక్కొక్క జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డీజిల్ లోకో షెడ్కి వచ్చేసరికి మొత్తం 50 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సీనియర్ డిఈఈ జాబ్ అండి. సో ఇవి వచ్చేసరికి మొత్తం 90 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క ఖరగ్పూర్ లొకేషన్లోనే సో టిఆర్డి డిపోట్ లేదా ఎలక్ట్రికల్ నుంచి మొత్తం 40 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. ఎలక్ట్రీషియన్కి వచ్చేసరికి 20 జాబ్స్ రిలీజ్ అయ్యాయి. అండ్ ఫిట్టర్కి వచ్చేసరికి 20 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టీపీకేఆర్ అని అయితే ఇవ్వడం జరిగింది లొకేషను. సో ఇది వచ్చేసరికి ఈఎంయు షెడ్ ఎలక్ట్రికల్ అండి. సో మొత్తం మనకైతే 40 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సాంట్రాగాచి లొకేషన్ అండి. సో ఇక్కడ వచ్చేసరికి మొత్తం 36 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చక్రధర్పూర్ వచ్చేసరికి మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 93 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదే చక్రధర్పూర్లో ఎలక్ట్రిక్ ట్రాక్షన్ డిపోట్ అండి. సో ఇందుకు వచ్చేసరికి మొత్తం 30 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి క్యారేజ్ అండ్ వేకన్ డిపోట్ నుంచి కూడా 65 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎలక్ట్రిక్ లోకో షెడ్ అండి, టాటా లొకేషన్ అనేది ఇవ్వడం జరిగింది. మొత్తం 72 వేకెన్సీ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ సీనీ నుంచి వచ్చేసరికి 100 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ సినీలోనే ట్రాక్ మిషన్ వర్క్షాప్కి వచ్చేసరికి 7 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ ఎస్సిసి వర్క్స్ ఇంజిన్ చక్రధర్పూర్ నుంచి వచ్చేసరికి 26 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎలక్ట్రిక్ లోకో షెడ్ బొండముండా వచ్చేసరికి 50 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డీజిల్ లోకో షెడ్ బొండముండా నుంచి వచ్చేసరికి 52 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆడ్రా నుంచి వచ్చేసరికి 30 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి Carriage and Wagon Depot Adra location వచ్చేసరికి 65 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆంధ్ర నుంచి కూడా 30 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ రాంచీ నుంచి వచ్చేసరికి 30 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ విధంగా రాంచీ నుంచి కూడా 30 10 వేకెన్సీ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఇవి మనకు రిలీజ్ అయినటువంటి వేకెన్సీ డీటెయిల్స్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే గైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఏంటంటే మెడికల్ సర్టిఫికేట్ రిలేటెడ్ డాక్యుమెంట్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క డాక్యుమెంట్ అనేది అయితే మీరైతే ఫిల్ చేసి సబ్మిట్ చేయాల్సిందైతే ఉంటుంది. సో ఇది ఇవాళ వీడియోలో గైస్, మనకు రిలీజ్ అయినటువంటి South Eastern Railway నుంచి జాబ్ నోటిఫికేషన్ సంబంధించి ఫుల్ వీడియో అయితే. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి guys. Thank you for watching.